డిసిప్లేన్కు, టైమ్ సెన్స్కి మారుపేరు మా ఫ్యామిలీ. గౌరవ మర్యాదలకు కేరాఫ్ అడ్రస్ అని డబ్బా కొట్టుకునే మంచు మోహన్ బాబు ఇప్పుడు కుటుంబ గొడవలతో రోడ్డెక్కారు. పెదరాయుడు వంటి ఎన్నో సినిమాల్లో కుటుంబ సంబంధాలు, బాంధవ్యాలు, ఆస్తుల వివాదాలు, మహిళా సమస్యలను పరిష్కరించే మోహన్ బాబు నిజ జీవితంలో ఆ పెద్దరికాన్ని మరిచిపోయినట్టు ఉన్నాడు. manchu manoj వల్ల manchu family ఇప్పుడు ఇలా రోడ్డుకెక్కింది కానీ ఇటువంటి వివాదాలు ఈ ఫ్యామిలీకి కొత్తేమీ కాదు. ఈ విషయం చాలా మందికి తెలిసిందే. అయితే మోహన్ బాబు ఫ్యామిలీకి సంబంధించి ఏ గొడవ జరిగినా తన గురువు స్వర్గీయ దాసరి నారాయణరావు గారు వచ్చి ఆ గొడవలను పరిష్కరించేవారు. ఇటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదే దాసరి నారాయణరావు గారి కుటుంబంలో ఇద్దరు కుమారులతో ఆస్తి పంపకాల గొడవలు, పెళ్లి గొడవలు కూడా పెద్ద రాద్ధాంతమైతే దానికి మధ్యవర్తిగా ఉండి మోహన్ బాబు పరిష్కరించారు. కట్ చేస్తే ఇప్పుడు అవే గొడవలు మోహన్ బాబుకు చుట్టుముట్టాయి. కానీ పరిష్కరించేందుకు దాసరిలాంటి వారు లేరు. రాజకీయ నాయకులు కూడా ముందుకు రావటం లేదు. దీనికి ముఖ్య కారణం నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప, ఈ తెలుగు సినీ ఇండస్ట్రీకి నేనే వెన్నెముక అనే పొగరుతో ఉండటం, సినీ వేదికలపై తనకు అనిపించింది మాట్లాడేస్తూ ఎందరినో బాధపెట్టి దీనికి ముక్కుసూటితనం అని పేరు పెట్టుకోవడమే ఈ రోజు మోహన్ బాబు ఇంట్లో ఇంత రచ్చ జరుగుతుంటే ఒక్కరూ కూడా మోహన్ బాబుకు అండగా రాకపోవటానికి కారణం. ఇదిలా ఉంటే manchu family గొడవల్లో భాగంగా మోహన్ బాబు TV9 reporter Ranjith చేతిలో నుంచి మైకును లాక్కుని ఆ మైకుతోనే రిపోర్టర్పై దాడి చేశారు. ఈ దాడిలో రిపోర్టర్కు 3 చోట్ల జైగోమాటిక్ ఎముక విరగటం, కంటికి చెవికి మధ్య ఫ్రాక్చర్ కావటంతో 3 గంటల పాటు సర్జరీ చేసి రంజిత్ని ప్రమాదం నుంచి గట్టెక్కించారు. దీంతో మోహన్ బాబు పైశాచిక దాడిని జర్నలిస్టు సంఘాలు తప్పుపట్టడంతో మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు కూడా నమోదు చేశారు. ఆ తర్వాత మోహన్ బాబు ముందస్తు బెయిలు కోసం హైకోర్టును ఆశ్రయించటం, ముందస్తు బెయిల్ను హైకోర్టు తిరస్కరించటంతో మోహన్ బాబు కనపడకుండా పోయారు. ఆ తర్వాత తాను ఎక్కడికీ పారిపోలేదని ఓ ఆడియో రిలీజ్ చేశారు. అయితే జర్నలిస్టు సంఘాల న్యాయ పోరాటం పెద్దది కావటంతో చివరికి మోహన్ బాబు దిగివచ్చి ఆదివారం బహిరంగ క్షమాపణ చెప్పారు. అంతేకాదు, దాడిలో తీవ్రంగా గాయపడి యశోదా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రంజిత్ను పరామర్శించి రంజిత్కు, కుటుంబ సభ్యులకు సారీ చెప్పారు. జర్నలిస్టుల దెబ్బకు మోహన్ బాబు అహం ఒక్కసారిగా దిగిపోయింది. నా రూటే సెపరేటు, నేను కొట్టినా రైటే, తిట్టినా రైటేనంటూ సమర్థించుకున్న మోహన్ బాబు చివరకు దిగివచ్చారు. మోహన్ బాబు తనే నియంతగా తనకు ఎవరూ అడ్డులేరు అన్నట్టుగా ప్రవర్తించి సినీ ఇండస్ట్రీలో చాలా మందిపై చేయి చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని మోహన్ బాబు కూడా ఒప్పుకున్నాడు. Mohan Babu blockbuster cinema Pedarayudu movie shooting టైంలో సెట్స్లో సీనియర్ నటి జయంతిపై కోప్పడ్డమే కాకుండా చేయి చేసుకున్నారని బాగా ప్రచారం జరిగింది. ఈమె ఈ సినిమాలో మోహన్ బాబుగారి చెల్లెలి పాత్ర చేశారు. అయితే షూటింగ్ టైంలో ఒక సీన్లో ఆమెను పరిగెత్తమన్నారట. అయితే ఆమె నేను పరిగెత్తలేను మోహన్ బాబుగారూ, నాకు ఆపరేషన్ అయింది అని చెప్పినా వినకుండా లేదు సీన్ డిమాండ్ చేస్తోంది, నువ్వు పరిగెత్తాల్సిందే అని చాలా దురుసుగా ప్రవర్తించటంతో అది పెద్ద గొడవగా మారగా అప్పట్లో దాసరి నారాయణరావు ఆ తగువును తీర్చారని చెబుతారు. అయితే జయంతిగారు చిన్న యాక్టరేమీ కాదు. సౌత్ ఇండియన్ భాషల్లో 500కు పైగా చిత్రాల్లో నటించి ఎన్నో జాతీయ అవార్డులు సొంతం చేసుకున్నారు. 1960, 70 దశకాల్లో వెండితెరపై జయంతి హవా నడిచింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళీ, మరాఠీ, హిందీ భాషా చిత్రాల్లో నటించారు. దర్శకులు కె.వి. రెడ్డి, కె. విశ్వనాథ్, కె. బాలచందర్లు వీరి సినిమాల్లో హీరోయిన్గా చేసింది. అంతేకాదు లెజెండరీ యాక్టర్స్ ఎంజీఆర్, రాజ్కుమార్, ఎన్టీఆర్లతో స్క్రీన్ షేర్ చేసుకున్న గొప్ప హీరోయిన్ జయంతి. స్వాతికిరణం, శాంతినివాసం, శ్రీదత్త దర్శనం, జస్టిస్ చౌదరి, రాజా విక్రమార్క, కొదమసింహం, దొంగమొగుడు, కొండవీటి సింహం, అల్లూరి సీతారామరాజు, శ్రీరామాంజనేయ యుద్ధం, శారద, దేవదాసు వంటి అనేక చిత్రాల్లో జయంతి నటించారు. ఇంత గొప్ప నటిని సైతం మోహన్ బాబు కొట్టడం అప్పట్లో పెద్ద చర్చనీయాంశమైంది. అంతేకాదు manchu vishnu డెబ్యూ మూవీ విష్ణు సినిమాలో హీరోయిన్ శిల్పా శివానంద్ని మోహన్ బాబు కొట్టాడట. అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతుండగా విష్ణుతో ఒక కిస్ చేయాలని మోహన్ బాబు పట్టుబట్టగా అందుకు హీరోయిన్ నో చెప్పటంతో శిల్పా శివానంద్ని తన తల్లి పర్వీన్ ముందే మోహన్ బాబు కొట్టారట. అంతేకాదు స్టూడియోలో నిర్బంధించటంతో శిల్ప పోలీసులను ఆశ్రయించారని చెబుతారు. మరికొందరైతే సినిమా షూటింగ్ టైంలో హీరోయిన్ శిల్పా శివానంద్కి హెల్త్ బాగోకపోవటంతో నేను ఈ రోజు షూటింగ్ చేయలేను అని చెప్పటంతో ఎందుకు చేయలేవు అని గొడవ పెట్టుకున్నట్టు చెబుతారు. ఈ విషయాన్ని సినీ పెద్దలకు చెప్పినా ప్రయోజనం లేకుండా పోయిందని, ఇక మోహన్ బాబు బెదిరింపులు తట్టుకోలేక ఆ సినిమా పూర్తి చేసి తన కుటుంబ సభ్యులతో కలిసి ముంబైకి వెళ్ళిపోయిందని పలు కథనాలు సోషల్ మీడియాలో వినిపించాయి. 1996లో బాలీవుడ్లోకి మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన శిల్పా శివానంద్ ఆ తర్వాత తెలుగులో సినిమా అవకాశాలు రావటంతో అక్కడి నుంచి మంచి పేరు తెచ్చుకుంది. తెలుగులో చిరంజీవి మాస్టర్ సినిమాతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది. అలా ఆ సినిమాలో అమ్మడు యాక్టింగుకు మంచి మార్కులు పడటంతో తెలుగులో ప్రముఖ హీరోల సరసన నటించే అవకాశాలు అందుకుంది. అంతేకాదు శిల్పా శివానంద్ అక్కినేని నాగార్జునతో సీతారామరాజు, మహేష్ బాబు యువరాజు, బాలకృష్ణ వంశోద్ధారకుడు, రాజశేఖర్ సింహరాశి వంటి సినిమాలలో స్టార్ హీరోల సరసన నటించి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంది. ఇంతటి నటి మోహన్ బాబు దెబ్బకు సినిమాలను వదిలేసింది అని అంటారు. అంతేనా, లెజెండరీ కమెడియన్ బ్రహ్మానందాన్ని కూడా మోహన్ బాబు కొట్టారనే ప్రచారం ఇప్పటికీ జరుగుతుంది. అయితే ఈ విషయం ఎంతవరకు నిజమనేది ఎవరికీ తెలియదు.
ఈ విషయంపై బ్రహ్మానందం మాట్లాడిన సందర్భాలు కూడా లేవు. ఎప్పుడూ క్లోజ్గానే మూవ్ అవుతారు. మేబీ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యుండొచ్చు. ఇక ఇదిలా ఉంటే manchu vishnu Salim cinema shooting స్పాట్లో కూడా వైవీఎస్ చౌదరి మీద మోహన్ బాబు సీరియస్ అయినట్టుగా కూడా అప్పట్లో చాలా కథనాలు బయటకు వచ్చాయి. వైవీఎస్ చౌదరికి ఇచ్చిన చెక్ బౌన్స్ కేసు విషయంలో కూడా మోహన్ బాబు చాలా రోజుల పాటు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వచ్చింది. కాగా ఈ కేసును 2010లో పెట్టగా వైవీఎస్ చౌదరికి అనుకూలంగా 2019లో తీర్పు అనుకూలంగా వచ్చింది. 2021లో జరిగిన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలను సాధారణ ఎన్నికలను తలపించేలా చేశాడు. అధ్యక్ష పదవి కోసం ప్రకాష్ రాజ్, విష్ణు పోటీపడగా ప్రకాష్ రాజ్కి చిరంజీవి ఫ్యామిలీ మద్దతు తెలిపింది. దీంతో ఈ విషయాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని కొడుకు గెలుపు కోసం కష్టపడ్డాడు. ఇక్కడవరకు ఓకే కానీ ఎన్నికల బూతులో ప్రకాష్ రాజ్ ప్యానెల్లో పోటీ చేసిన బెనర్జీని మోహన్ బాబు బండబూతులు తిట్టాడు. హీరో తనీష్పై ఏదో కారణంగా రెచ్చిపోతూ బూతులు తిడుతున్న మోహన్ బాబును చూసి ఇక్కడ గొడవలు వద్దు అని విష్ణుకి చెప్పడానికి ప్రయత్నించిన బెనర్జీని మోహన్ బాబు పచ్చి బూతులు తిట్టాడు. ఆ తర్వాత ప్రకాష్ రాజ్ ప్యానెల్ నుంచి ఉపాధ్యక్షుడిగా గెలుపొందిన బెనర్జీ కూడా తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత జర్నలిస్టులతో జరిగిన మీటింగులో మాట్లాడుతూ మా ఎన్నికల్లో జరిగిన పరిణామాలను వెల్లడిస్తూ కంటతడి పెట్టుకున్నారు సీనియర్ నటుడు మోహన్ బాబు. తనతో పాటు హీరో తనీష్ని బూతులు తిట్టినట్టు చెప్పారు. గెలిచినందుకు కంగ్రాట్స్ చెబుతున్నా, సంతోషంగా లేను అని బెనర్జీ అన్నారు. ఎన్నికల్లో దూరంగా నిలబడ్డాను. ఒకవైపు మోహన్ బాబుగారు తనీష్ను తిడుతున్నారు. నేను విష్ణు దగ్గరకు వెళ్లి గొడవలు వద్దు నాన్నా అని అన్నాను. అది విన్న మోహన్ బాబుగారు కొట్టడానికి వచ్చేశారు. విష్ణుబాబు ఆయన్ను అడ్డుకొని నన్ను పక్కకు లాగేశారు. అసభ్య పదజాలంతో మోహన్ బాబు తిట్టిపోశారు. ఆయన అన్న మాటలకు షాకులోకి వెళ్ళిపోయా. మోహన్ బాబుగారికి పెళ్లి కాకముందు నుంచి ఒక ఇంటి సభ్యుల్లా ఉండేవాళ్లం. వాళ్ళ ఇంటికి వెళ్తే మంచు లక్ష్మిని, విష్ణును ఎత్తుకొని తిరిగేవాడిని. అలాంటి నన్ను పట్టుకొని మోహన్ బాబు తిడుతుంటే విష్ణు, మనోజ్లు వచ్చి సారీ అంకుల్, ఏమీ అనుకోవద్దు, మీరు కూడా ఏమీ అనొద్దు అని సముదాయించే ప్రయత్నం చేశారు. నాకు నా తల్లే సర్వస్వం. ఆమెను తిడుతుంటే చాలా బాధేసింది. కార్యవర్గ సమావేశం జరిగినప్పుడు వారికి భయపడి మాట్లాడే పరిస్థితి ఉండదు. అందుకే వాళ్లకు భయపడుతూ ఉండటం కంటే రాజీనామా చేయటం మంచిది. అందుకే రాజీనామా ఇచ్చేశాను అంటూ చెప్పారు బెనర్జీ. అయితే ఆ తర్వాత మా ఎన్నికల్లో మోహన్ బాబు అవకతవకలకు పాల్పడ్డాడని ప్రకాష్ రాజ్ ఆరోపించారు. మా అధ్యక్షుడిగా గెలిచిన విష్ణు మీడియా ముందు చిరంజీవి అంకుల్ ఫోన్ చేసి పోటీ నుండి తప్పుకోమన్నారని నేరుగా విమర్శలు చేయటం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. ఇలా మోహన్ బాబు చుట్టూ ఎన్నో వివాదాలు ఉన్నాయి. మోహన్ బాబు నోరు ఎత్తితే అందరికీ క్రమశిక్షణగా ఉండాలి అంటూ చెబుతాడు తప్ప తను మాత్రం అలా ఉండడు. అందుకే ఇప్పటికీ మోహన్ బాబు పైన తీవ్రమైన విమర్శలు, ట్రోల్స్ చేస్తూ ఉంటారు. ఇక ఇలా అందరితో గొడవ పెట్టుకోవడం వల్ల తనకు తెలియకుండానే తన మార్కెట్టును కోల్పోవాల్సి వచ్చింది. మోహన్ బాబు ప్రవర్తన వల్లే ఇండస్ట్రీలో అవకాశాలు లేకుండా పోయాయి అని అంటారు చాలా మంది. ఇదిలా ఉంటే విష్ణుని, మనోజ్ని ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో రాచకొండ సీపీ సుధీర్ బాబు విచారించి ఫ్యామిలీ గొడవను శాంతియుతంగా పరిష్కరించుకోమని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని, విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని వార్నింగ్ ఇవ్వటంతో పాటు వ్యక్తిగత పూచీకత్తు కింద ఒక్కొక్కరి వద్ద ₹1,00,000 చొప్పున పర్సనల్ బాండ్ డిపాజిట్ చేయించుకోవటంతో manchu manoj ఏడాది పాటు తాను అదనపు జిల్లా మేజిస్ట్రేట్ సుధీర్ బాబు ఆదేశాలకు కట్టుబడి ఉంటానని బాండ్ రాసి ఇచ్చారు. దీంతో manchu family గొడవ ఇక ఉండనట్టే అనుకున్నారు అందరూ. కానీ మళ్లీ గొడవ మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. శనివారం తన కుటుంబంలో జరిగిన మరో ఘటన గురించి మనోజ్ ఒక ప్రకటన విడుదల చేశారు. manchu vishnu తన ఇంటి వద్ద జనరేటర్లో పంచదార పోయించి విద్యుత్ సరఫరా నిలిపివేశారని మనోజ్ ప్రకటించారు. నిన్న నేను సినిమా షూటింగులో ఉన్నాను. నా భార్య కుమారుడి స్కూల్లో ఓ ఈవెంట్లో హాజరయ్యారు. ఈ సమయంలో మా అమ్మకు బర్త్డే కేక్ ఇచ్చే నెపంతో నా అన్న విష్ణు తన అనుచరులు రాజ్ కొండూరు, కిరణ్, విజయరెడ్డిలతో పాటు కొందరు బౌన్సర్లతో నా ఇంటికి వచ్చాడు. జనరేటర్లలో పంచదార పోయించాడు. దీంతో మేము రాత్రంతా ఇబ్బంది పడ్డాం. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. తీవ్ర ఆందోళనకు గురయ్యాం. ఇంట్లో మా అమ్మ, 9 నెలల కుమార్తె, కుమారుడు, అత్తమామలు ఉన్నారు. జనరేటర్లో షుగర్ వేయటం వల్ల అగ్నిప్రమాదం సంభవించే అవకాశం ఉంది. జనరేటర్లకు సమీపంలో వాహనాలు, గ్యాస్ కనెక్షన్ ఉంది. విష్ణు బృందం ఇంటి నుంచి వెళ్తూ తన ఇంటి వద్ద పనిచేసే వారిని అక్కడి నుంచి పంపించేశారు. నా దంగల్ కోచ్ను బెదిరించారు. అమ్మ పుట్టినరోజున ఇలా జరగటం నన్ను ఎంతో కలచివేసింది. నేను, నా కుటుంబం ఎంతో భయంతో బతుకుతున్నాం. ఈ ఘటనపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాను అని manchu manoj ప్రకటించటం మంచు కుటుంబ వివాదం ఇప్పట్లో సద్దుమణిగేలా కనిపించటం లేదు.